జై వాసవి, శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి పండుగ ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, రథసప్తమి రోజు మనం చేసుకునే పూజా విధానం, రథాన్ని చిక్కుడుకాయలతో చేసుకునే విధానం, ఆచరించాల్సిన నియమాలు, పాటించాల్సిన పద్ధతుల గురించి నాకున్న అవగాహన మేరకైతే ఈ వీడియోలో మీ అందరికీ నేను ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ఈ వీడియోని మొదటి నుంచి చివరి దాకా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడడం వల్ల చాలా అంటే చాలా విషయాల్ని మీ అందరూ తెలుసుకోవచ్చును. ఈ వీడియో వలన ఎంతో కొంతమందికి ఈ రథసప్తమి రోజు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. రథసప్తమి అంటే సూర్యుని జయంతి, సూర్యుని పుట్టినరోజుగా కూడా పరిగణిస్తారు. 2025వ సంవత్సరంలో రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం తెల్లవారుజామున 5:41 వస్తుంది. అలాగే ఫిబ్రవరి 5 బుధవారం రోజు తెల్లవారుజామున 3:31 ముగింపు సమయం అండి. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చి కడిగి ముగ్గులు పెట్టేసుకొని మనం స్నానం ఆచరించాలి. స్నానం అనేది రెండు రకాల స్నానాలు ఉంటాయి. కాకి స్నానం, ఇంకోటి సమంత్రక స్నానం. 7 జిల్లెడాకులను రేగు పండ్లని తల మీద ఉంచుకొని యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తవ్యరోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి అని మంత్రాన్ని చదువుకుంటూ స్నానం చేయొచ్చును. అంటే ఈ మంత్రం యొక్క ఉద్దేశం ఏంటిది అని అంటే, మనకు మన 7 జన్మల నుండి మనకు ఏదైతే వెంట ఉన్న సమస్త పాపాలు కూడా నశిస్తాయని చెప్పేసి ఈ మంత్రం యొక్క ఉద్దేశం. మన కిలలో కనిపించే ప్రత్యక్ష దైవం మన సూర్య భగవానుడు. మనందరి జీవితాలపై సూర్యదేవుని ప్రభావం చాలా ఉంటుంది. ఆయన కరుణా వీక్షణాలు మనపైన ఉంటేనే మనం ఎటువంటి రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవిస్తాము. అటువంటి సూర్యదేవుని అంకితం చేయబడ్డ పండుగల్లో రథసప్తమి పండుగ అత్యంత పవిత్రమైనదిగా భావించబడి ఈ రథసప్తమి పండుగని మనమందరం కూడా జరుపుకుంటాము. ఈ రథసప్తమి రోజు సూర్య భగవానుడు తన యొక్క కిరణాలను అత్యంత శక్తివంతంగా ప్రసరింపచేస్తాడని చెప్పేసి నమ్ముతాము. అందుకే ఈరోజు సూర్యదేవుణ్ణి మనం అందరం కూడా భక్తి ప్రపత్తులతో సూర్యుణ్ణి ఆరాధిస్తే, ఆయన్ని మనం ప్రసన్నం చేసుకుంటే ఎప్పుడూ ఆరోగ్యంగా జీవించేలా మాత్రమే కాకుండా గత జన్మ పాపాలను హరింపచేస్తాడని, రోగాల బారిన పడకుండా చేస్తాడని చెప్పేసి నమ్మకము. సూర్యునికి ఇష్టమైన మాసంగా మాఘమాసం అని చెబుతూ ఉంటారు. రథసప్తమి రోజే కాకుండా మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం సూర్యుణ్ణి పూజించడం వల్ల, ఆయన్ని ప్రసన్నం చేసుకోవడం వలన ఆరోగ్యంగా జీవించగలుగుతాం. శుక్లపక్షంలో వచ్చే సప్తమి రోజు సూర్యుని జయంతిగా రథసప్తమి పండుగగా జరుపుకుంటాం. సూర్య జయంతి సందర్భంగా మనం పూజ చేస్తూ ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం వలన ఆయన ప్రసన్నం చేసుకోవచ్చు. మాఘమాసం మొత్తం కూడా ఇలా చేయడం వలన మంచి ఫలితాలను కూడా మనం పొందవచ్చును. 7 గుర్రాల రథంపై దక్షిణాయానం నుంచి ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం చేస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రథసప్తమి నుండి 6 నెలల వరకు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. జీవరాశులు కానీ పంటలు కానీ సుభిక్షంగా జీవనాన్ని కొనసాగిస్తున్నాయి అంటే అందుకు కారణం సూర్యభగవానుడు. రథసప్తమి రోజున ఎక్కడైతే పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నామో, అనగా ముఖ్యంగా సూర్యకిరణాలు పడే చోటున మనము ఆవు పేడతో కానీ పసుపుతో కానీ జాజితో కానీ అలికి ముగ్గులు వేసుకొని పూజా మందిరంలా ఏర్పరచుకోవాలి. అలాగే మనం వండుకునే నైవేద్యాన్ని కూడా సూర్యకిరణాలు పడే చోట ఆవు పిడకలతో చేస్తే ఆ వచ్చే మంటపై మనం ఆ సూర్యభగవానికి ఏదైతే నైవేద్యంగా మనం తయారు చేస్తామో ఆ నైవేద్యంపై సూర్యకిరణాలన్నీ కూడా నైవేద్యంపై పడి చాలా అంటే చాలా దాన్ని పడి ఆ నైవేద్యాన్ని మనం తీసుకోవడం వల్ల కూడా సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని చెప్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో అలాంటి సౌకర్యాలు అనేది చాలా తక్కువ మందికి మాత్రమే ఉంటాయి. నాకు ఆ సౌకర్యం లేదు కాబట్టి మీ అందరికీ కూడా నేను స్టవ్ మీద వండి విధానాన్ని చూపించడం జరిగింది. కానీ మీకు గనక ఆ సౌకర్యం ఉంటే సూర్యకిరణాలు పడే చోట ఆవు పిడకలతోటి ఆ వచ్చే మంటపై నైవేద్యాన్ని తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా సమర్పించడానికి ప్రయత్నం చేయండి. కొంతమంది స్టవ్ మీద ఆవు పిడక పెట్టేసి నైవేద్యంగా తయారు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం వల్ల స్టవ్ తర్వాత అనేది మండదు. కాబట్టి ఆలోచించి చేయండి. అలాగే మనం ఏ గిన్నెలో అయితే పరమాన్నం వండుకుందాము అని అనుకుంటున్నామో కంపల్సరీగా ఇత్తడి గిన్నె ఆర్ స్టీల్ గిన్నె మాత్రమే యూస్ చేయాలండి. వేరే నాన్ స్టిక్ పాత్రలు కానీ వేరే ఏ పాత్రలు కూడా యూస్ చేయొద్దు. మనం ఏ ఇత్తడి గిన్నె ఏదైతే యూజ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లతో అలంకరించి తోరాన్ని 5 వరుసలు పోసుకొని ఒక తమలపాకుని తోరంగా తయారు చేసి ఆ గిన్నెకి కట్టుకోవాలి. ఆ గిన్నెకి కట్టుకున్నాక మనము స్టవ్ మీద పెట్టేసి పాలు అక్షయమయ్యేటప్పుడు మనం ఏదైతే బియ్యాన్ని తీసుకుంటామో కొత్త బియ్యాన్ని తీసుకోవాలి కంపల్సరీగా. కొత్త బియ్యాన్ని కడిగి మనం జనరల్గా ఏ నైవేద్యం వండుకున్నా బియ్యాన్ని కడిగేసి అది మనం అందులో వేస్తాము. కానీ సూర్యభగవానునికి పెట్టే నైవేద్యంలో బియ్యాన్ని కడగకూడదండి. ఆ బియ్యాన్ని కొద్దిగా నెయ్యితోటి మొత్తం కలిపేసుకొని నేను వీడియోలో చూపించాను స్టెప్ బై స్టెప్ అంతా కూడా ఫస్ట్ అరేంజ్ చేసుకున్నాను, తర్వాత పూజా విధానంలోకి వెళ్ళిపోయాను. మీరు వీడియో కీన్గా చూస్తే మాత్రం అబ్జర్వ్ చేస్తే అన్నీ కనబడతాయండి. మనం బియ్యాన్ని ఆ నెయ్యితోటి మొత్తం కలిపేసుకొని పాలు అక్షయం అయ్యేటప్పుడు కూడా పొయ్యి బంద్ చేయొద్దండి, స్టవ్ బంద్ చేయొద్దు, అలాగే అయ్యో అని కూడా అనొద్దు. అక్షయం అయ్యే టైంలో మన పిరికిళ్ళతోటి 3 సార్లు ఆ బియ్యాన్ని అందులో వెయ్యాలి. మళ్ళీ అంతేకాకుండా ఈ నైవేద్యాన్ని వండేటప్పుడు ఈరోజు గంటని అస్సలు ఉపయోగించకూడదు, చెరుకు గడను మాత్రమే యూజ్ చేయాలి. నైవేద్యాన్ని కలబెట్టడానికైనా సరే మనం వడ్డించడానికైనా సరే కంపల్సరీగా చెరుకు గడను మాత్రమే ఉపయోగించాలి. ఇది కొత్త బియ్యం కాబట్టి అందులోనూ మనము మొత్తం పాలతోటే వండుతున్నాము కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, కానీ త్వరగానే ఉడికిపోతుంది. బెల్లం మొత్తం ఉడికినాకనే బెల్లం వేయాలి, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే బెల్లం వేసినాక బియ్యం అనేది ఉడకదు. పాలు అవసరమైతే మళ్ళీ పడతాయని చెప్పేసి నేను పాలు ముందుగా మీకు వీడియోలో చూపించిన విధంగా ఒక స్టవ్ మీద పాలు, ఒక స్టవ్ మీద ఏదైతే నైవేద్యం వండుకున్న గిన్నెను అనుకున్నానో ఆ నైవేద్యం గిన్నె ఒకవైపు పెట్టేసుకున్నాను. అలాగే బెల్లాన్ని కరిగించి, ఎందుకంటే దాంట్లో ఏమన్నా మలినం ఉన్నా కూడా వడబోసుకోవడం జరుగుతుందని ముందుగా బెల్లాన్ని కరిగించుకోవడం జరిగింది. మనం ఇలా పరమాన్నాన్ని వండుకున్నాక నెయ్యిని లాస్ట్లో వేసేసాకనే స్టవ్ ఆఫ్ చేయాలి, ముందుగానే స్టవ్ ఆఫ్ చేయకూడదు. చెరుకు గడతో మాత్రమే ఆయనకి 7 చిక్కుడాకులతోటి తయారు చేసిన ప్లేట్లో చెరుకు గడతోటే నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యం వండే సమయంలో మనం ఎటువంటి పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు యూజ్ చేయొద్దు, ఎందుకంటే సూర్యభగవానుడికి పండ్లు ఉండవని చెప్పేసి అంటారు కాబట్టి అందులో అట్లా ఏమి వేయకుండా మెత్తగా ఉడికించి మాత్రమే ఆయనకి నైవేద్యంగా సమర్పించాలి. మనకు ఆడవాళ్ళకి కొంతమందికి రథసప్తమి రోజు వీలు కాకపోతే మాఘ ఆదివారాల్లో ఏ రోజైనా సరే రథసప్తమి రోజుగా భావించుకొని ఈ పూజా విధానాన్ని కానీ ఆయనకి సమర్పించే నైవేద్యం కానీ చేసి సూర్యభగవానునికి నైవేద్యంగా సమర్పించవచ్చును. ఈ పూజ చేసే టైంలో తప్పకుండా ఆదిత్య హృదయ పఠనం ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవడం వల్ల ఆయన కృపకి మనం ప్రసన్నం కావచ్చు అని చెప్పేసి ప్రసిద్ధిగా ఉంటుంది. కాబట్టి మాఘ ఆదివారాల్లో వీలు కాని వాళ్ళు ఈ రథసప్తమి పండుగని జరుపుకోవచ్చును. ప్రతి ఒక్కరూ కూడా మీరు చేసుకునే పూజా విధానాన్ని కూడా ఏ విధంగా ఉంటుందో నాకు వీడియో పంపిస్తే నేను నా ఛానల్లో ఆ వీడియోని నా వాయిస్ ద్వారా నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. జై వాసవి. Thanks for watching.